రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల నిరవధిక సమ్మె ఐదవ రోజు కొనసాగుతుంది. ఆదివారం కొవ్వూరు బస్టాండ్ సెంటర్లో కార్మికులు నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. సమాన పనికి సమాన వేతనం, రిటైర్మెంట్ బెనిఫిట్స్, సంక్షేమ పథకాల అమలే లక్ష్యంగా ఉద్యమం చేపట్టారు. ఈ సందర్భంగా సీఐటీయూ జిల్లా అధ్యక్షుడు ఎం సుందర్బాబు మాట్లాడుతూ కార్మికులకు గ్రాడ్యుటీ పెన్షన్, వారసులకు ఉద్యోగ అవకాశాలు లాంటి కనీస హక్కులు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతంలో జీవో నెంబర్ రెండు వందల డెబ్బై తొమ్మిది కింద కార్మికులకు నేరుగా జీతాలు చెల్లించగా ఇప్పుడు మళ్లీ ఒప్పంద వ్యవస్థకు నెట్టడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. కార్మికులు ఐక్యంగా పోరాడితే విజయం ఖాయమని అన్నారు. సోమవారంలోగా ప్రభుత్వం స్పందించకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని సుందర్బాబు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు భూపతి రవీంద్ర, కార్యదర్శి పూజారి వాసు, కోశాధికారి కళ్యాణ్ రాజేష్, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. కాంట్రాక్ట్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వాలి.
ఈరోజు మేము కొవ్వూరు మున్సిపల్ రవీంద్ర మాట్లాడుతున్నాను సిఐటి తరఫున. ఈ రోజుకి మేము స- సమ్మె స్టార్ట్ అయ్యి ఐదు రోజులు అవుతుంది. గవర్నమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నో హామీలు ఇస్తాం, అవి చేస్తాం, ఈ చేస్తాం అని చెప్పేసి అన్నీ చెప్పి మా దగ్గరకు వచ్చి ద- దండాలు పెట్టి అన్నీ చేసుకొని మేము మీకు ఉన్నాము, మేము మీకు ఉన్నాము, మీకు ఏమొచ్చినా మేము స- ఉంటాము, సహకరిస్తాము, చేస్తామని చెప్పేసి మా గొంగొంగి దండాలు పెట్టి ప్ర- ప్రజలకే కాదు మా పారిశుద్ధ కార్మికులు కూడా చాలా అన్యాయం చేస్తున్నారు వీళ్ళు. ఏ ప్రజలు ఎన్ని ఎన్నికల్లో గెలిచినాక వాళ్ళు ఎన్నికలు స్టార్ట్ అయినప్పటి నుండి వాడు ఊ- ఊర్లంబడి తిరిగినా, రోడ్లంబడి తిరిగినా, ఏం చేసినా పొద్దుననగా రాత్రనగా పగలనగా మా పారిశుద్ధ కార్మికులు కష్టపడి వాళ్ళు శు- రోడ్లు శుభ్రం చేసి, ఆ కాలువలు శుభ్రాలు చేసి, అన్ని మొక్కలు గిక్కలు కొట్టేసి రోడ్లు చేస్తే మా చెమటల మీద మా రక్తం మీద ఈ రాజకీయ నాయకులు నడుస్తూ మాకు తొక్కేసి మా మీద నడుస్తున్నారు. ఎన్ని పది రోజులు నెల రోజులు మేము కష్టపడి ఎన్నో చేసినా సరే వీళ్ళు ఆ టైంకి వచ్చేసి అలా చేతులు ఊపుకుంటూ దండం పెట్టుకుంటూ వెళ్ళిపోతా హాయ్ అనుకుంటూ, కనీసం ఆగి బాబు అయ్యా వర్కర్లు, అయ్యా అన్న చెల్లి తమ్ముడు నా ఆగి మీ ఎలాగుంది, మీ సమస్యలు ఏంటి, ఏ, మీ పరిష్కారం ఏమన్నా, మీ డిమాండ్లు ఏమన్నా చెప్పండి, మేము చేస్తాము అనే మాట లేదు, ఏమీ లేదు. వస్తారు ఇలా చేతులు ఊపుకుంటారు. ఈ స్టేట్ వాడిగా.
రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు తమ సమస్యలను పరిష్కరించాలని సమ్మె చేస్తా ఉన్నారు. సమ్మె ఐదవ రోజులో భాగంగా కొవ్వూరు పురపాలక సంఘంలో మున్సిపల్ కార్మికులు ఉదయాన్నే ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఐదు రోజులైనప్పటికీ ప్రభుత్వం ఇంకా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సమ్మె చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని కార్మికులు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు అధికారం ఇవ్వండి, మీ సమస్యలు పరిష్కారం చేస్తాం అన్న ప్రతి ఒక్కరికి కూడా అధికారం ఇచ్చినప్పుడు కూడా వాళ్ళెవరూ కూడా ఈ సమస్యల్ని పూర్తి స్థాయిలో పరిష్కారం చూపించినటువంటి పరిస్థితి ఉంది. తాత్కాలికంగా జీతభత్యాలు కొద్ది మేరకు పెంపుదల చేసినప్పటికీ పర్మనెంట్ పోస్టుల్లో, శాశ్వతమైన పోస్టుల్లో పనిచేస్తున్న మాకు విధి విధానాలు ఏమీ లేకుండా, ఉద్యోగ భద్రత లేకుండా దయాదాక్షిణ్యాలతో బతికేటటువంటి విధానాన్ని తొలగించాలి. సమాన పనికి సమాన వేతనం కావాలనే ప్రధానమైనటువంటి డిమాండ్స్ మీద రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తక్షణం స్పందించాలి. ఈ మున్సిపాలిటీ వ్యవస్థలో పారిశుధ్య కార్మికుల విభాగం ప్రజలకి శాశ్వతంగా అవసరమైనటువంటి విభాగం ఈ విభాగం. ఈ విభాగంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా శాశ్వత ప్రాతిపదికన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉద్యోగాలు భర్తీ చేయాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వం గడిచిన సుమారుగా ఇరవై సంవత్సరాల పైగా మా శ్రమనంతా దోచుకుని కనీస వేతనాలు లేకుండా, ఉద్యోగ భద్రత లేకుండా పనిచేస్తున్న మమ్మల్ని చులకనగా చూసే విధానం నుంచి మీరు వెనకడుగేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కోవిడ్ సమయంలోనే కాదు, ప్రతి ప్రకృతి వైపరీత్యాల్లో, వర్షాల్లోనూ, వరదల్లోనూ, ఇబ్బందుల్లోనూ ప్రభుత్వ పరిపాలనలో, ప్రభుత్వ మీటింగులకి అన్నిట్లు కూడా మేమే ముందు శుభ్రం చేసి చేసేటటువంటి వాళ్ళం. నిన్న నిన్న వర్షాలకి కొవ్వూరులో ఒక చెట్టు పడిపోయినప్పుడు ప్రభుత్వం సుపరిపాలన ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం క్యాంపు మీటింగ్ జరిగే సందర్భంలో మా మున్సిపల్ కార్మికులే పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలా ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యల్ని ప్రభుత్వం చాలా బాధ్యతాయుతంగా పరిష్కారం చేయాల్సింది పోయి సమ్మెలకు దిగేదాకా వ్యవహారం చేసి వాళ్ళ మీద బెదిరింపుల చర్యలు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం తక్షణం ఈ యొక్క సమస్యలన్నిటి కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం చేసి కార్మికులు న్యాయం చేయాలని Centre of Indian Trade Union C I T U, A P Municipal Workers Union రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది.
పారిశుద్ధ కార్మికుల ఐక్యత, పారిశుద్ధ కార్మికుల ఐక్యత, పారిశుద్ధ కార్మికుల ఐక్యత, సమాన పనికి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.